Welcome to AmmaVanta అండి. ఈరోజు చేసే రెసిపీ ఏంటి అంటే, మనము బజ్జీలకి పచ్చిమిరపకాయ బజ్జీలు ఇష్టపడిన వాళ్ళు ఎవరూ ఉండరు కదా. పచ్చిమిరపకాయ బజ్జీల్ని డీప్ ఫ్రై చేయకుండా, అంటే చాలా ఆయిల్ పెట్టి మనం బజ్జీలు వేసుకుంటూ ఉంటామండి. సో దాని గురించి అని చెప్పి కొంతమంది పాపం అవాయిడ్ చేస్తారు డైట్ కోసం అని చెప్పి. సో ఇలాగా మానుకోకుండా ఇదేంటంటే అండి, ప్యాన్లో ఫ్రై చేస్తాము, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది అన్నంలో కూడా మనము కర్రీలాగా నంచుకుని తినచ్చండి, చాలా అద్భుతంగా ఉంటుంది. సో దీనికి కావాల్సినవి ఏంటంటే బజ్జీ పచ్చిమిరపకాయలండి, ఇంకొకటి శనగపిండి, ఆయిల్, సాల్ట్, నెక్స్ట్ కొంచెం వాము, కొంచెం జీలకర్ర అండి. ఇవేనండి మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఈ ఇంగ్రీడియంట్స్ తోటి మనం ఎలా చేస్తామో చూద్దాము. ఫస్ట్ మనం పచ్చిమిరపకాయలను కడిగేసుకుని దీనికి మనం పచ్చిమిరపకాయ బజ్జీలకి ఎలా నాట్లు పెట్టుకుంటామో అలా నాట్లు పెట్టుకుందామండి. ఇక్కడ ఒక మిక్చర్ రెడీ చేసుకోవాలండి వీటిలన్నిటినీ. అంటే ఇప్పుడు ఇది మనం ఏదైతే శనగపిండి మనం కలుపుదాం అనుకుంటున్నామో ఆ శనగపిండి అండి అది. మనం ఎన్ని బజ్జీల్లో పెట్టుకోవాలనుకుంటున్నామో దాన్ని బట్టి ఆ క్వాంటిటీని బట్టి శనగపిండి తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి వాము, జీలకర్ర అండి. నెక్స్ట్ సరిపడినంత సాల్ట్, నెక్స్ట్ కొంచెం ఆయిల్ అండి. సో ఇది ఇది ఒక ముద్దలాగా అవ్వాలన్నమాట. అంతేనండి. మహా అయితే కనుక టూ స్పూన్స్ త్రీ స్పూన్స్ పడుతుందండి. ఇలా మనం దీన్ని ముద్దగా కలిపేసుకోవాలి. ఇలా ముద్దగా కలిపేసుకున్న తర్వాత మనం మనము పచ్చిమిరపకాయ బజ్జీల్లో మనం నాట్లు పెట్టుకుని ఉంచుకున్నాం కదండి, అందులో స్టఫ్ చేయటమే. ఇప్పుడు ఇలాగా చూసుకోవాలన్నమాట. అంటే మనం ముద్ద ముద్ద అవుతుందా లేదా, పెట్టడానికి వీలుగా ఉంటుందా లేదా. ఒకవేళ సరిపోకపోతే ఇంకొక స్పూన్, అంతే అండి. ఇక్కడ మనకి ఇక్కడ వేసిందేనండి, తర్వాత ఊరిని డ్రాప్స్ కింద వేస్తాం తప్ప ఇంకెక్కడ ఆయిల్ యాడ్ చేయము. అయినప్పటికీ పచ్చిమిరపకాయ ఎట్లా కుక్ అయిపోతుందో చూద్దరు కానీ ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వింటర్ సీజన్లో మనము బాక్సుల్లో పెట్టుకుని వెళ్ళిపోయినా కానీ చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇది స్మెల్ నేను కాలేజీకి పట్టుకెళ్తే అండి, ఈ కర్రీ చేసుకుని వచ్చానండి, మా కొలీగ్స్ ఐడెంటిఫై చేసేవారండి. అంత మంచి స్మెల్ వస్తుందన్నమాట మన బాక్స్లో ఉండంగానే దీని ఫ్రాగ్రెన్స్. ఇదొకటండి. తర్వాత ఇంకో కర్రీ కూడా చూపిస్తాను. ఈ టూ కర్రీస్ మన బాక్స్లో పట్టుకెళ్ళిపోయామంటే అవి బయటకు కూడా స్మెల్ వస్తుంది అనమాట అండి. అంత అద్భుతంగా ఉంటుంది దీని నుంచి వచ్చేటటువంటి స్మెల్, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయల్లోకి దీన్ని ఫిల్ చేయాలండి, ఈ మిక్చర్ని ఫిల్ చేయాలి. సో ఇందులో మన పచ్చిమిరపకాయల్లో ఈ బజ్జీ పచ్చిమిరపకాయలు కాబట్టి సీడ్స్ ఉన్నా కానీ ఇబ్బంది లేదండి. మేము కారంగా కారము అంత తినలేము అన్న వాళ్ళు ఏమైనా సీడ్స్ తీసేసుకోండి, అది మీ చాయిస్. మేమైతే నార్మల్గా ఇలా పెట్టేస్తాను నేను, ఇదనమాట, అంతేనండి. ముందుగానే ఈ శనగపిండిలో సాల్ట్ వేసిన తర్వాత సాల్ట్ చెక్ చేసుకోవాలండి. ఎందుకనంటే మళ్ళీ ఇంకెక్కడ సాల్ట్ వేయడానికి కుదరదు కదా. కర్రీ అనుకోండి ఎక్కడో ఒకటి గ్రేవీ కర్రీలో ఎక్కడో ఒకటి పెట్టచ్చు. బట్ దీంట్లో ఏంటంటే ముందుగానే మనం మర్చిపోకుండా సాల్ట్ చెక్ చేసుకోవాలండి. ఇదిగోండి ఇలా వస్తుందన్నమాట. ఇంకా బాగా వెడల్పు ఎక్కువగా ఉన్నదనుకోండి, ఇది టూ పార్ట్స్ కింద చేసుకుని దీంట్లో మనం ఇలాగే స్టఫ్ చేసుకోవచ్చు, దీన్ని కూడా స్టఫ్ చేసుకోవచ్చు. ఇది చిన్నది పచ్చిమిరపకాయ కాబట్టి మొత్తం కంప్లీట్గా ఇలా వస్తుందన్నమాట అండి షేప్. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు పచ్చిమిరపకాయ బజ్జీని ఆయిల్ అని చెప్పేసి అని మానేసుకున్న వాళ్ళందరూ కూడా దీన్ని ఫాలో అవ్వచ్చండి. ఇది సీజను, మనకి పచ్చిమిరపకాయ బజ్జీ వింటర్ సీజన్ కదా, కంపల్సరీగా దీని మీదకి స్మెల్ మీదకి మనకి మనసు వెళ్ళిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఓన్లీ శనగపిండి ఉంటే చాలండి, శనగపిండి సాల్ట్ ఆయిల్ అంతే. ఇంకోటి ఏంటి అంటే మీరు ఒకవేళ మిక్చర్ కొంచెం కలుపుకున్నారు, పెర్ హెడ్ వచ్చి మీరు ఎన్ని తింటారు, ఒక టూ తింటారా త్రీ తింటారా, దాన్ని బట్టి మనం ఫిల్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ సరిపోలేదనుకోండి మరి కొంచెం శనగపిండి కలుపుకుంటాం, ఆయిల్ కలుపుకుంటాం, స్టఫ్ చేసేసుకుంటాం అంతే. ఇలాగా మనం అన్నింటిలోనూ ఫిల్ చేసేసుకుందామండి. చూడండి పచ్చిమిరపకాయలు, ఈ బజ్జీ పచ్చిమిరపకాయల మూలన చాలా లేతగా ఉన్నాయి. కొన్ని ఒక వెరైటీ వచ్చేదండి ఇదివరకు, చిన్నగా ఉండేవి. అవి ఏంటంటే మేము ఇలా పెట్టేసుకుని మేము పచ్చి తినేసేవాళ్ళం అనమాట, అన్నంలో కొంచెం ఆయిల్ వేసుకుని, అంత టేస్టీగా ఉండేవి. ఇప్పుడు అవి ఒక్కొక్కసారి దొరకట్లేదు అనమాట. ఇంకా అందుకని చెప్పి మేము అవైలబుల్ అయ్యేటటువంటి పచ్చిమిరపకాయలు అంటే ఇవి కొంచెం కారం ఉండవు, లే బజ్జీ పచ్చిమిరపకాయలు కదా కారం ఉండవు. చూసారండి అంత నీట్గా మళ్ళీ ఫిల్ చేసేసుకుంటాం అనమాట. ఇది చాలా సింపుల్గా టెన్ అంటే టెన్ మినిట్స్లో అయిపోతుందండి. పచ్చిమిరపకాయను కట్ చేసేయటం, ఇది కలిపేయడం, ఫిల్ చేసేయడం అంతేనండి. ఇందులో కొంచెం లస్ట్ pan ఫ్రై చేసుకుంటాము. pan ఫ్రైకి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పడుతుందండి అంతే. జస్ట్ టెన్ టు ట్వెల్వ్ మినిట్స్లో మీకు కుకింగ్ కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఎవరైనా గెస్ట్ వస్తున్నారని చెప్పి తెలిసినప్పుడు ఇమీడియట్గా తయారు చేసుకునే రెసిపీ అండి ఇది. సో ఇలా అనమాట అండి. ఇలాగా మనం వేడివేడి ప్యాన్ అనమాట ఇది. పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి. ఇందులో మనకి కొంచెం పల్చగా ఉండేటటువంటి స్కిన్ ఉన్న పచ్చిమిరపకాయలు, అలాగే దలసరిగా ఉండేటటువంటి పచ్చిమిరపకాయలు రెండూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ సెంటర్లో ఏంటి అంటే దలసరిగా ఉండే సెంటర్లో పెట్టుకోండి, లైట్గా ఉండేవి చుట్టూ పెట్టుకోండి. ఇందులో మనం ఏం ఆయిల్ వేయలేదు, ఖాళీ ప్యాన్ అనమాట. ఖాళీ ప్యాన్ వేడి చేసాము, వేడి చేసి ఇవి దాంట్లో పెట్టామన్నమాట. సో తర్వాత ఏమవుతుందో చూపిస్తానండి.
కొంచెం హీట్ అవ్వాలన్నమాట, హైలో పెట్టేయండి. ఇలా చూసారు కదండి. ఇప్పుడు ఇక్కడ ఇలాగ ఇలా మనకి ఎలా అంటే వెనకాల జస్ట్ కొంచెం స్కిన్ కమిలినట్టు అవుతుందన్నమాట. అదిగోండి, అలా కమిలినట్టు అవుతుంది. అలా కమిలినట్టు అయిన తర్వాత ఇంకొంచెమైనా పర్వాలేదన్నమాట. జస్ట్ ఇంకొంచెం అదిగోండి అలా కమిలినట్టు అనమాట. అలా కమిలినట్టు అయిన తర్వాత అప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. అంటే ఆయిల్ వేయడము అంటే ఏంటంటే జస్ట్ స్ప్రే చేయటం అనమాట. జస్ట్ ఇలాగా మనం ఒక స్పూన్ అంటే స్పూన్ తీసుకుని జస్ట్ వేయటమే. సో ఇందులో జస్ట్ ఇలాగా కొంచెం లిటిల్ మచ్ ఆయిల్ తీసుకుని ఇలా ఎడ్జెస్ మీద అనమాట, ఇలా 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 వేయాలి. ఇలా వేసినప్పుడు జస్ట్ అండి ఇలా ఒక్కొక్క డ్రాప్ అంతే, ఒక్కొక్క డ్రాప్ ఇలా డ్రాప్ వేసినప్పుడు మీరు ఇప్పుడు కింద హీట్ జనరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఆల్రెడీ అది ఆయిల్ లోపలేమో శనగపిండిలో ఆయిల్ ఉంది. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసాము. ప్యాన్ బాగా వేడిగా ఉండడం వల్ల ఏమవుతుందంటే కింద బాగా మగ్గిపోతుందండి. ఇది మీరు డ్యామ్ షూర్గా ట్రై చేయండి, మీరే చెప్తారు. చాలా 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 అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా కొంచెం అయిన తర్వాత గాజు మూత పెట్టేయాలన్నమాట. ఇలా ఇలా గ్లాస్ మూత పెట్టేసి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని అలా టెంపరేచర్లో చూసుకోవాలి, మీరు దగ్గరుండి చూసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకా ఎండింగ్కి వచ్చేసిన తర్వాత జస్ట్ బోర్లా పెట్టి తీసేయటమేనండి. ఎక్కువసేపు కూడా బోర్లా పడి ఉంచకూడదు, ఎందుకంటే శనగపిండి ఉంటుంది కదా ఇందులో, మాడిపోతుంది అనమాట. ఇదిగోండి, ఇది ఫైనల్ అవుట్పుట్. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ కొంచెం డార్క్గా అయినాయి చూసారండి, అవి మనం సెంటర్లో పెట్టుకున్నటువంటి అనమాట. అవి మాడిపోయినట్టు కాదనమాట. అవి ఏంటనమాట కొంచెం థిక్నెస్గా ఉందండి, స్కిన్ కొంచెం బాగా దలసరిగా ఉందనమాట. కొంచెం డార్క్ కలర్ వచ్చినా కానీ అది మాడిపోయినట్టు కాదు, సెంటర్లో పెట్టుకున్నాయి. ఇది లేతగా ఉన్నాయి చూసారండి, ఈ కలర్ అనమాట. ఇలా కమిలిపోయినట్టు అయిపోయింది. దాన్ని బోర్లో పెట్టేశాను, అయిపోయిందండి. కట్టేసుకుంటామే, కట్టేసుకుని తీసేసుకుంటామేనండి. అండి అంటే మీకు రెండు వైపులా చూపిస్తున్నాను అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. Please like and share AmmaVanta అండి. మీరు ఇచ్చేటటువంటి లైక్స్ కామెంట్సే మాకు బూస్టప్ చేస్తాయి. Please encourage our channel AmmaVanta.